సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం నుండి చూద్దాం.
పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు,
పట్టపగలగుల వరకు వేకువ వెలుగు తేజరిల్లు వరకు
వేకువ వెలుగు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుదంట. హల్లెలూయా. నీతిమంతుల మార్గంలో ఇది మనం మర్చిపోయాం. నీతిమంతుల మార్గం ఏమవుద్దంట?
అంతకంతకు తేజరిల్లును.
అంతకంతకు తేజరిల్లుద్దంట. సో ఒకసారి ఇంత తేజ అంటే కొంత లైట్ వస్తే నెక్స్ట్ డేకి దాని ఇంటెన్సిటీ పెరిగిపోద్దండి. ఇంకా కాంతి, ఇంకా కాంతి, ఇంకో కాంతి. తేజరిల్లడం అంటే ఆ లైట్ యొక్క ఇంటెన్సిటీ, లైట్ యొక్క కాంతి పెరిగిపోతూ ఉంటుందంట. ఎవరికి? నీతిమంతులకి. నీతిమంతులు. ఇంకా చదవండి తర్వాత వచనాలు.
భక్తిహీనుల మార్గము
సో ఇంకొక మార్గాన్ని కూడా మనకు తెలియజేస్తా ఉన్నాడు, భక్తిహీనుల మార్గము.
గాఢాంధకారమై
సో నీతిమంతుల మార్గము, భక్తిహీనుల మార్గము.
అంతకంతకు తేజరిల్లును.
సో నీతిమంతుల మార్గం ఏం చేస్తుందంటే ప్రతి దినము దానికి పవర్ ఎక్కువైపోయి, లైటింగ్ ఎక్కువైపోయి తేజరిల్లుతూ ఉంటుందంట.
తాము దాని మీద
భక్తిహీనుల మార్గము చీకటి అయిపోద్ది.
గాఢాంధకారమై తాము దేని మీద పడినది వారికి తెలియదు,
అలా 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 చీకటి. తాను దేని మీద పడినది వారికి తెలియదు.
వారికి తెలియదు. నా కుమారుడా, నా మాటలు ఆలకింపు,
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము,
నా వాక్యములకు నీవు చెవియొగ్గుము.
నా వాక్యములకు నీవు చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము, దొరికిన వానికి అవి జీవమును,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని పోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొను. దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు
వారి సర్వ శరీరమునకు.
ఆరోగ్యం ఇచ్చును.
హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వ శరీరానికి ఆరోగ్యం కావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? మందులు మానేయాలి. హల్లెలూయా. మానేస్తారా? మానలేమండి, అలవాటు అయిపోయామండి. దేనికి? మందులకి. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతుంది చూడండి. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటుండి వాటిని తొలగనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము, అవి దొరికిన వానికి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును.
ఆరోగ్యం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాగ్దానాన్ని ఎంతమంది పట్టుకుంటారు? నేనైతే పట్టుకున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
నేనైతే పట్టుకొని దాన్ని వేలాడుతూ ఉన్నాను.
ఎందుకంటే నేను గొప్పలు చెప్పుకోకూడదు కాదండి. మా ఆవిడకి అడగండి, మందులు ఇప్పుడు వేయట్లే, నేను మందులు వేయట్లే. ఎందుకు మందులు వేయట్లేదు? దేవుడు అంత స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు కదండి. ఏమని మాట్లాడుతున్నాడు? సర్వ శరీరానికి, ఒక అవయవానికి కాదు, రెండు అవయవాలు కాదు, గుండెకి కాదు, కంటికి కాదు, ముక్కుకు కాదు, అలాగే కాలుకు కాదు, ఒక అవయవానికి కాదంట, సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కావాలా ఆరోగ్యము? కావాలా? అయితే అవన్నీ కూడా పాటించండి. నా కుమారుడా, నా మాటల్ని ఆలకింపుము, నా వాక్యములను నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకునుము. దొరికిన వానికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును. నీ హృదయం నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రం చేసుకొనుము. మూర్ఖపు మాటలు. 26వ వచనంకి వచ్చేద్దాం. ఇవన్నీ చేస్తే నీవు నడుచు మార్గమును సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరమగును. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని మార్గాలు చెప్పామో అన్నీ స్థిరమవ్వాలంటే ఏం చేయాలి? సామెతల గ్రంథం 4వ అధ్యాయాన్ని మరి బాగా ధ్యానించాలి. ఏ ఏ మార్గాలు చెప్పాము? సత్య మార్గము, యథార్థమైన మార్గము, జీవ మార్గము, నీతి మార్గము, అంతేనా? నిర్దోషమైన మార్గము. ఈ మార్గాలన్నింటి కోసం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నీవు నడుచు మార్గమును సరళము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరమవుతాయి. అవి స్థిరంగా ఉండాలంటే నీ మార్గాన్ని సరళము చేయి. హల్లెలూయా, హల్లెలూయా.